ఎన్ఏ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన అధికారులకి అందరికీ, అలాగే మా తోటి రాజకీయ నాయకులకి అందరికీ, అలాగే రైతు బంధు మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 20 సంవత్సరాల నుంచి మనము రైతులము యాక్చువల్గా ఈ మండలంలో అంతా బక్కచిక్కిపోయి ఉన్నారు సార్. ప్లీజ్, యాక్చువల్గా రైతులందరికీ ఏ క్రాప్ వేసినా కూడా ప్రతి సంవత్సరం కూడా రైతుకి గిట్టుబాటు ధరలు లేవు. క్రాప్ వేసిన క్రాప్ కూడా ఈ వర్షాలు సరిగ్గా లేక, వర్షాలు కరెక్ట్ హార్వెస్ట్ టైంలో తుఫాను వర్షాలు రావడము, అప్పుడంతా పంటంతా పాడైపోవడము, ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ మా ముదిగుబ్బ మండల రైతులు. అలాగే ఇక్కడ అనంతపురం జిల్లా అయితేనేమి, సత్యసాయి జిల్లా అయితేనేమి తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. ప్రతి ఇయర్ కూడా ఏ పంట పెట్టినా కూడా క్రాప్ చేతికి రావడం లేదు. మా మండల తరపున రైతుల నుంచి దయ ఉంచి కేంద్ర బృందానికి మాకు మా రైతులకి పెద్ద ఎత్తున సాయం చేయాలని చెప్పి మా రైతుల నుంచి మిమ్మల్ని కోరుతున్నాం సార్. యాక్చువల్గా ఈ రెడ్ గ్రామ్ అయితే పూర్తిగా పాడైపోయింది సార్. రెడ్ గ్రాము యాక్చువల్గా ఈ పాటికి హార్వెస్ట్ కావాలి. వర్షాలు లేక లాస్ట్ టైం మళ్ళీ తుఫాన్ వచ్చినప్పుడు ఇప్పుడు పూతలు వచ్చినాయి. ఈ టైంలో మనకేమి చేతికి అందదు సార్ పంట. యాక్చువల్ గా 5-6 క్వింటాలు దిగుబడి అయ్యేది 50 కేజీలు కూడా రాదు సార్. యాక్చువల్ గా పసుపు గ్రాసం కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది సార్. తర్వాత ఈ హార్స్ గ్రామ్ కూడా, హార్స్ గ్రామ్ ఒక 5-6 క్వింటాలు వస్తాయి సార్. 5-6 క్వింటాలకి అది కూడా ఒక 50 కేజీలు, 60 కేజీలు కూడా రాదు సార్ చేతికి. అంటే పూర్తిగా రైతులు ఏదైతే సోయింగ్ చేసిన ఖర్చులు రావు. ఇప్పుడు ప్రతి ఒక్క ట్రాక్టర్ తో టిల్లర్ కొట్టాలంటే గంటకు 2000 రూపాయలు సార్. 5 ఎకరాలకు కూడా టిల్లర్ కొట్టి సేద్యాలు చేసేకే ఒక 40,000 లెక్క ఖర్చు వస్తుంది సార్. ఆ ఖర్చులు కూడా చేతికి రాక చాలా మంది రైతులు మా జిల్లాలో సూసైడ్ చేసుకుంటున్నారు సార్. చాలా మంది అప్పుల బారిన పడిపోయి సూసైడ్ చేసుకుని చాలా ఇబ్బందులు పాలవుతున్నారు సార్. నిజంగా ఈ ఊరు రైతులైతే చాలా ప్రతి ఒక్క బ్యాంకులో లోన్లు కట్టలేక చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. దయ ఉంచి మా రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం sir. Thank you sir.
Adinarayana గారు. ఇంకా.